అవార్డు ప్రధానోత్సవ బంజారా గాన గంధర్వుడు షాహిర్ దౌలత్ రాథోడ్ ఆరోగ్య పరిస్థితిని, దయనీయమైన వారి ఆర్థిక పరిస్థితిని తెలుసుకున్న బంజారా రచయితల వేదిక ఆదిలాబాద్ సభ్యులు మానవత్వంతో స్పందించి ఆదివారం మహారాష్ట్రలోని నిరాలా తాండకు వెళ్లి తమ వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేయడంతో పాటు బంజారా రచయిత వేదిక ఆధ్వర్యంలో దౌలత్కి గాన గంధర్వ అవార్డును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వేదిక గౌరవ అధ్యక్షులు బంకట్లాల్ జాదవ్ మాట్లాడుతూ, బంజారా జాతిలో పుట్టి తన కలంచేత ఎన్నో పాటలను రాయడమే కాకుండా ఎన్నో మధురమైన పాటలను తన కంఠంతో పాడి ప్రపంచానికి మన భాషను పరిచయం చేసిన దౌలత్ రాథోడ్ పరిస్థితిని అర్థం చేసుకుని దేశవ్యాప్తంగా ఉన్న తోటి కళాకారులు పెద్ద ఎత్తున స్పందించి వారికి సహాయం అందించాలని కోరారు. వేదిక అధ్యక్షులు డాక్టర్ ఇందల్ సింగ్ బంజారా మాట్లాడుతూ, కాయి చేని మాడిరే కాయి చేని బంగళా రాకేరో ఏక్ దన్ డగలా అని పాట పాడుతూ దౌలత్ పేరు బంజారా సమాజంలో ఈ భూమి ఉన్నంతవరకు తన పేరు ఉంటుందని, దానికన్నా గొప్ప ఏ సంపద లేదని అన్నారు. బంజారా రచయితల వేదిక పిలుపు ఇచ్చిన వెంటనే ఈ సహాయ కార్యక్రమంలో నాతో పాటు మానవత్వంతో స్పందించిన గౌరవ రిటైర్డ్ ఉద్యోగి రాథోడ్ భీమ్రావ్ నాయక్, బంకట్లాల్ జాదవ్, మురళీ జాదవ్, పరమేశ్వర్ చౌహాన్, ఉపాధ్యాయ నాయకుడు ఆత్మారాం బానోత్, ధరం సింగ్, సంజయ్కు పేరు పేరునా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బంజారా రచయితల వేదిక సభ్యులు పాల్గొన్నారు.